హాయ్ అండి, మీరు చూస్తున్నారు EMR agriculture lands YouTube channel. మనకి ఇది డాంబర్ రోడ్డు కానుకొని 2 ఎకరాల 16 గుంటలు అమ్మకానికి ఉందండి. ఇందులో 2 బోర్లు ఉన్నాయి. మనకు చెట్లు కనిపిస్తున్నాయి కదా, చెట్ల వరకు వస్తుందండి. మనకి ఇది విలేజ్ నుంచి కిలోమీటర్ లోపే వస్తుందండి. ఈ మండల్ టౌన్ నుంచి మనకు 5 కిలోమీటర్లు వస్తుంది. జనగాం జిల్లా నుంచి మనకు 25 కిలోమీటర్లు ఉంటుందండి. హైదరాబాద్ నుంచి 110 కిలోమీటర్ల లోపు వస్తుంది. సైట్ మనకు ఒకటే లెవెల్ ఉంటుందండి. Clear title property, red soil అండి, బాగుంటుంది. అక్కడ చెట్లు కనిపిస్తున్నాయి కదా, చెట్ల వరకు వస్తుందండి మనకు. 35 లక్షలు ఎకరం చెప్తుండండి. కూర్చుంటే 1 2 మాట్లాడవచ్చు.